ఇక్కడ మా మడూరు అనే ఒక ప్రాంతం ఉందండి, మీకు తెలుసో లేదో కానీ. మా ఆత్మీయుడు ఒక ఆయన ఉన్నాడు, జానన్ అని, చాలా మంచివాడు. వాళ్ళ భార్యకు హెల్త్ బాగాలేదని, అప్పటికే ఆమెకు ఏదో జ్వరమో ఏదో వస్తుండేది, దానికి తోడు విపరీతంగా తల నొస్తుందని మన ప్రొద్దుటూరులో వెంకటారాధ్య అని ఒక మైండ్కి న్యూరో హాస్పిటల్, మైండ్కి సంబంధించిన హాస్పిటల్ తీసుకుని వెళ్ళాడు. అప్పటికే ఆమె హెల్త్ బాగాలేదు, దానికి తోడు తలనొప్పి ఎక్కువ అయ్యేసరికి ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఆ డాక్టర్ గారికి విషయం ఏం చెప్పలే వీళ్ళు, అంటే ఆమెకు పూర్వం ఉన్న టైఫాయిడ్ రోగ జ్వరాల గురించి కానీ ఆమె ఆరోగ్య పరిస్థితుల గురించి ఏం చెప్పలే. పోయి ఒకటే ఒక మాట అన్నాడు, తల భయంకరంగా నొస్తుంది, ట్రీట్మెంట్ చేయండి అన్నాడు. సరే డాక్టర్ తలనొప్పిగా కదా ఏం కాదు అని చేశాడు. ఆయన దగ్గర ఆయన తెలిసిన ట్రీట్మెంట్తో ఒక ఇంజక్షన్ వేశాడు. ఇంజక్షన్ వేసాడు, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన ఒక నాలుగైదు గంటల నుంచి ఏమైపోతుందో తెలుసా, ఒంటి నిండా దద్దుర్ల మధ్య లేస్తున్నాయి. అరికాళ్ళు మొదలుకొని నడినెత్తి వరకు ఒళ్ళంతా దద్దుర్లు లేస్తున్నాయి. అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే మామూలులే, సర్వసాధారణంగా మామూలుగా పైత్యం దద్దుర్లని లేస్తుంటాయి, అవి వస్తుంటాయి పోతుంటాయి, ఏం కాదులే అనుకున్నారు. కానీ ఆ చిన్న దద్దుర్లే ఆమె ప్రాణం తీస్తుందని మాత్రం ఎవడు అనుకోలేదండి. నిజంగా ఒక మాట చెప్పమంటారండి, ఇది మన ఆత్మీయ జీవితానికి చాలా బాగా ఉపయోగపడతాయి. పైన శరీరంలో చిన్న మార్పులు వస్తున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకో, పైన శరీరంలో ఈ మార్పు నీకు కనబడుతుందంటే లోపల ఏదో ఒకటి జరుగుతుందని మాత్రం నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు. నీ ఆత్మీయ జీవితంలో కొన్ని వెకిలి చేష్టలు ఆటోమేటిక్గా నీ పైకి వస్తున్నాయి అంటే గుర్తుపెట్టుకో, నీ హృదయంలో ఏదో తేడా కొడుతుంది. నీ హృదయంలో తేడా కొడుతుంది కాబట్టిగానే నీ బాహ్య రూపంలో కూడా ఆ వెకిలి చేష్టలు, ఆ పోకిరి చేష్టలు, ఆ సరసోక్తులు, ఆ పనికి మాలిన మాటలు వస్తుంటాయని మనం మర్చిపోకూడదు. పైకి ఇది కనపడుతున్నా లోపల ఏదో జరుగుతుందని మాత్రం మర్చిపోకు. ఆ అక్క కూడా పైకి మాత్రం దద్దుర్లు వేసాయి, ఏం కాదులే అనుకున్నాను. కానీ ఏం జరిగిందో తెలుసా, ఏం కాదులేని రెండు మూడు రోజులు పట్టించుకోవట్లే, ఎక్కువైపోయాయి ఎక్కువైపోయాయి. విచిత్రం ఏంటో తెలుసా, ఆమె లోపల ఉన్న బ్లడ్ అంతా ఏమైపోయిందంటే ఇన్ఫెక్షన్ అయిపోయింది, బ్లడ్ అంతా చెడిపోయింది. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రొద్దుటూరులో ఎక్కడ తిప్పినా మా వల్ల కాదన్నాడు. ఒకటే ఒక మాట, బతకడం కష్టమని ఒకటే మాట చెప్పేశారు. మూడు రోజులుగా ఆమె పరిస్థితి మారిపోయింది. సరే ఇలాంటి పరిస్థితి కాదు కానీ మనకు రాయవేలూరు అని చాలా ఫేమస్ హాస్పిటల్ ఒకటి ఉంది. ఎలాగైనా నా భార్యను అక్కడికి తీసుకుని వెళ్ళాలి, ఎన్ని లక్షలు పర్లా కష్ట ఖర్చు అయినా పర్లేదు, నా భార్యను నేను కాపాడుకోవాలని అన్న హుటాహుటిన అప్పులు చేసి లక్షలు చేతిలో పెట్టుకొని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాడు. రాయవేలు వేరు హాస్పిటల్ సుమారుగా వారం నుంచి పది రోజులేమో ఉన్నారని. ప్రతిరోజు లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు. సుమారుగా ప్రతిరోజు లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు. అక్క బతకాలంటే ఏం చేయాలో తెలుసా, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఉన్న రక్తం అంతా తీయాలట, మళ్ళీ కొత్త రక్తం ఎక్కియాలి. ఎక్కించిన ఒక రెండు మూడు గంటలకి మళ్ళీ రక్తం ఏమైపోతుంది, మళ్ళీ ఇన్ఫెక్షన్ అయిపోతుంది, మళ్ళీ చెడిపోతుంది. ఆ రక్తం అలా చెడిపోయి తీసి చెడిపోయి తీసి చెడిపోయి ఇది ఒక్కటి చెడిపోవడం కానీ ఇన్ఫెక్షన్తో కూడిన ఆ రక్తం ప్రతి అవయవానికి వెళ్ళి ప్రతి అవయవాన్ని తినేసుకుంటూ వచ్చింది.
కాలేయాన్ని తినేసింది, మూత్రపిండాలు తినేసింది, చివరకు గుండెని తినేసింది, ఊపిరితిత్తులు అన్నిటినీ తినేసి వారం రోజుల తర్వాత చివరి రోజుకు వచ్చింది. డాక్టర్ గారి దగ్గరికి వచ్చి ఒకటే ఒక మాట, మా పరిస్థితులు ఏం లేదు, మేము మొదటనే చెప్పాం కదా, ఆమె పరిస్థితి ఎప్పుడో చేయి దాటిపోయింది. అవకాశం ఉన్నప్పుడే మీరు తెచ్చింటే మేము ఏదో ఒకటి, అవకాశం చేయి జారిపోయినాక మేమేమి చేయలేమన్నా. ఆ అక్కకు ఆ మూడు రోజులు ప్రారంభంలో దద్దుర్లు లేచినాయి చూసినారా, ఆ మూడు రోజులు మాత్రమే అవకాశం. అవకాశం చేయి దారిపోయింది. అక్క ప్రాణాన్ని మేము ఈరోజు కాపాడుకోలేకపోయాం. పేతురు గారు నీళ్ళలో మునిగిపోతున్నారు. ఆయనకి ఎంతవరకు అవకాశం ఉందో తెలుసా? మునిగిపోయేంతవరకే అవకాశం. ఒకవేళ మునిగిపోయే అవకాశం చేయి జారిపోయిందా ఇక ఎలాంటి యూజు లేదు. నీ జీవితంలో కూడా నువ్వు కూడా ఆత్మీయ జీవితంలో దిగజారిపోతుంటావు, ఆత్మీయ జీవితంలో పడిపోతుంటావు. నీకు కూడా కొంతసేపే టైం ఉంటుంది, చాలాసేపు ఉంటుందని అనుకోకూడదు. అవకాశం చేయి జారిపోయిందా, ఏసేవు ఏ ఏశావు అని బైబిల్ ఒక ఆయన కనపడుతుంటాడు. వచ్చాడట, మారు మనసు పొందుటకు శ్రద్ధగా వెతికాడట. శ్రద్ధగా వెతికినా కానీ అది ఆయనకు ఏం లేదట తల్లి, అవకాశం లేదట తల్లి.
అవకాశం లేదు. అవకాశం లేదు.
ఎందుకంటే అవకాశం చేయి జారిపోతే ఎప్పటికీ అది తిరిగి మన దగ్గరికి రాదు ప్రభన దేవుడు వాళ్ళ. కాబట్టి పోగొట్టుకోకూడదు. ఆయన మునిగిపోకముందే, ఆయన చేయి జారకపోయిందే, యేసుక్రీస్తు వారి వైపు తిరిగి ఒకటే ఒక మాట, ప్రభువా నన్ను కనికరించు. యేసు.